Lakkoju Kumari vlogs మీ ముందరకు వచ్చేసిందండి. నాకు వీడియోలు బాగా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోవద్దు. చాలా బాగా చూస్తున్నారండి, నాకు చాలా సంతోషంగా ఉంది. ఓకే, అలాగే చూడండి, నాకు సబ్స్క్రైబ్లు లైకులు చేయండి మెయిన్. ఓకే, నేను ఇప్పుడు శివుడి గురించి చెప్తున్నాను కదండి, మహాశివరాత్రి కదా, ఆయన గురించి ఇలా చెప్తున్నాను నేను. ఆయన మూలంగా వచ్చేది శివరాత్రి కాబట్టి కొన్ని తెలియని వాళ్ళు కూడా తెలుస్తాయి కదా, దీంట్లో ఇంత దాగుందా అని కూడా మీకు తెలుస్తుంది కదా తెలియని వాళ్ళకి, అందుగురించి నేను చెప్తున్నానండి. ఓకే, అయితే చెప్పారు కదా ఇలాగా పునుగు పునుగు నువ్వు ప్రాణాలు వదిలే అని చెప్పారు పరమశివుడు. వదిలేస్తే స్వామి అలాగే వదిలేస్తాను, మరి నా నుంచి వచ్చే వంశం ఉంది కదా, మరి నా ప్రాణాలు వదిలేస్తాను కోరికే, నాకు ఒక కోరిక ఉంది కదా, ఆ కోరిక మీరు తీర్చాలి అని అంటే, ఆ కోరిక ఏదో చెప్పు, నేను నీ కోరిక తీరుస్తానులే అని అన్నారు ఆయన. అయితే ఆ కోరిక ఏంటంటే, నాకు నా నుంచి వచ్చే వంశం ఉంది కదా, ఆ వంశం ద్వారా వచ్చే సువాసనల్ని మీరు వెదజల్లాలి, ఎందుకంటే అది మీకు చేరాలి అనేసాను తప్పనిసరిగా అనేసి. అంటే మరి ఋషిపత్నులు ఇలాగా నీ వెంట పడుతున్నారు కదా, దాని మూలంగా ఇలాగా చేయాల్సి వచ్చింది అని చెప్పారట. అలాగే నా వంశం ఉంటుంది కాబట్టి స్వామి, నా వంశం నేను ప్రాణాలు వదిలేస్తాను, నా వంశం ఉంటుంది కాబట్టి నా వంశం ఎల్లవేళలా మీకు సువాసనతో వెదజల్లాలి, ఎప్పుడు మీ దగ్గర ఎంతో సువాసన వెదజల్లాలి నా పునుగు వాసన అని కోరింది. అలాగే నీ కోరిక తప్పనిసరిగా నెరవేరుస్తాను అలాగే అని అన్నారు. అలాగనేసి ప్రాణాలు వదిలేసింది. అప్పుడు ఈ పరమశివుడు ఇక ఆయన శరీరం సుగంధ పరితాలతో ద్రవ్యాలతో మంచి వాసన వచ్చేస్తుంది, చాలా సువాసన వచ్చేది ఇక ఆయన శరీరం అంతా సదాశివుడిది. ఇక అయితే ఈ వాసనకి అమ్మవారు కూడా చాలా పరవశించిపోయేది, ఆయన దగ్గరగా ఆ వాసనకి పరవశించిపోయేది, పరమశివుడి దగ్గర వాసనకి. ఇక అమ్మవారు ఒక కోరిక కోరారు, స్వామి నాది ఒక కోరిక ఉంది, ఆ కోరిక తీర్చాలి మీరు, నాకు ఒక కోరిక ఉంది, నా ఒక కోరిక మీరు తీర్చాలి అని అడిగింది పార్వతీదేవి. పార్వతి ఏమి కోరిక తీరుస్తాను చెప్పు అని అన్నారు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మళ్ళీ వివరించి ఈ కథ చెప్తాను మీకు. ఓకే, మర్చిపోకండి.